ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏపీ మందుబాబులకు బిగ్ అలర్ట్. రాష్ట్రంలో మద్యం కొరత ఏర్పడింది. వైన్ షాపుల్లో మద్యం నిల్వలు నిండుకున్నాయి. ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ చేస్తున్న వేళ మందు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో మద్యం దుకాణాల్లో మద్యం స్టాకులు నిండుకున్నాయి. ప్రభుత్వం 1వ తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ అమల్లోకి తీసుకురానుంది. అన్ని ప్రముఖ బ్రాండ్లను వినియోగంలోకి తెస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రస్తుతం అసలు మద్యమే దొరకడం లేదు. గ్రామీణ ప్రాంతాల్లోనూ ఖరీదైన బ్రాండ్లు తీసుకువచ్చి అధిక ధరలను విక్రయిస్తున్నారు. దీంతో మందుబాబుల జేబులకు చిల్లులు పడుతుంది. గత 2 రోజులుగా విక్రయాలు పూర్తిగా పడిపోయాయని మద్యం దుకాణం నిర్వాహకులు చెబుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మద్యం పాలసీ ఖరారు చేసింది. ప్రైవేట్ షాపులను తీసుకురావాలని నిర్ణయించింది. వచ్చే నెల తొలి వారంలో ఈ పాలసీ అమల్లోకి రానుంది. అప్పటి వరకు ప్రస్తుతం ఉన్న స్టాక్ను అమ్మాలని అధికారులు ఆదేశించారు. దీంతో డిపోల నుంచి సరఫరా నిలిచింది. స్టాక్ లేదని సిబ్బంది చెబుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. పరిమిత సంఖ్యలోనే బ్రాండ్లు అందుబాటులో ఉన్నాయి. దీంతో కొంతమంది అధిక ధరలకు విక్రయాలు కొనసాగిస్తున్నారు. దుకాణాల్లో దొరకకపోవడంతో వినియోగదారులు బార్లకు వెళుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా బార్ల యాజమాన్యాలు యథేచ్ఛగా అమ్మకాలు కొనసాగిస్తున్నారు. అధిక ధరలు వసూలు చేస్తున్నారు. కొత్త మద్యం పాలసీ పేరుతో ముందుగానే షాపులు ఖాళీ చేయడం పైన విమర్శలు మొదలయ్యాయి. కొత్త పాలసీ వచ్చే వరకు ప్రస్తుత మద్యం కొనసాగించాలని డిమాండ్ వినిపిస్తోంది. అయితే అధికారుల అనాలోచిత నిర్ణయాల కారణంగా ఆదాయం కూడా తగ్గిపోయిందని ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రంలో సగటున ప్రతి నెల 2300 కోట్ల మేర మద్యం విక్రయాలు జరుగుతున్నాయి. కానీ ఈ నెలతో పాటు వచ్చే నెల కూడా ఈ ఆదాయం పైన ప్రభావం పడే అవకాశం కనిపిస్తోంది.